హాయ్ ఫ్రెండ్స్, డైవర్టర్లో జాగ్వార్ డైవర్టర్ బిగించడానికి ఫ్రెండ్స్ ఇప్పుడు ఫిట్టింగ్ పెడుతున్నారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మనకి వాటర్ లైన్కి గీజర్, ఇదిగోండి డైవర్టర్ జాగ్వార్ కంపెనీ అనమాట. ఇంకా షవర్ స్నానం చేయాలంటే ఇది బిగించుకోవాలి ఫ్రెండ్స్. మిక్సర్ సెట్ బదులు ఇటువంటివి వాడుతున్నారు ఇప్పుడు ఫ్రెండ్స్, కొత్త లేటెస్ట్ అంటే ఓల్డ్ మోడలే, అంటే ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు అనమాట ఈ డైవర్టర్స్. దీని ఫిట్టింగ్ అనమాట, ఇలా బిగించుకోవాలి. టెఫ్లాన్ టేప్ వేసి షెలాగేసి బిగింటున్నారు ఒక మేస్త్రి గారు. ఏమంటారు?
ఎంటీలండి.
ఇది ఎంటీ.
ఇది 30కి హాఫ్ ఇంచ్ ఎంటీ.
30కి హాఫ్ ఇంచ్ ఎంటీ.
ఇది 1 inch half inch empty.
1 inch half inch empty. Brass empty. ఇప్పుడు జలాగి రాస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు పైపు నుంచి టైట్ వేస్తారు. అలా నాలుగు బిగించేసుకోవాలి ఫ్రెండ్స్, నాలుగు వైపులు. ఇలా నాలుగు ఫిట్టింగ్లు బిగించుకున్న తర్వాత మన డైవర్టర్ పని కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ ముప్పాతికి హాఫ్ ఇంచు, తర్వాత వరుసెట్టి హాఫ్ ఇంచు రెండు, హాఫ్ ఇంచు ఫ్రెండ్స్.
ఇది హాఫ్ ఇంచ్ ఫ్రెండ్స్, ఇందాక 30 ఇప్పుడు half inch brass empty. Friends fitting అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకెళ్ళి బాత్రూంలో బిగిందాం. అలా అలా పెట్టాలి ఫ్రెండ్స్, కరెక్ట్ పొజిషన్లో. ఇలా కిందకు ట్యాప్ వస్తుంది, ఇలా పక్కన కూల్ వాటర్ ఎక్కుతుంది, ఇలా హార్డ్ వాటర్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇటు ఇది పైనుంచి షవర్కి వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ బాత్రూమ్ డైవర్ట్ కనెక్షన్.